ఇంకా కొడాలి నాని, ఈ తగుదనమ్మా అనుకుంటూ ఈ క్యాండిడేట్ ఇంకా రాలేదేంటా అనుకుంటూ ఉన్నా వచ్చాడు. వచ్చి ఏంటి కాళ్ళు చేతులు ఇరక్కొట్టి మూలం కూర్చోబెడతారా? బాగా కూర్చోబెట్టారు, మీకు చిప్పు దొబ్బేసి మర్చిపోయినట్టున్నారు. ఏ కొడాలి నాని, మర్చిపోయావా? 11 సీట్లే మీకు వచ్చింది. కాళ్ళు చేతులే కాదు వెన్నుపూసతో సహా విరక్కొట్టి మూలం కూర్చోబెట్టారు ప్రజలు మిమ్మల్ని. మర్చిపోయి చిప్పు దొబ్బినట్టుంది. అందుకే ఎవరెవరో ప్రెస్ మీట్లు పెట్టి సంబంధం లేకుండా చంద్రబాబు నాయుడు గారి పైన, ఈ ప్రభుత్వం పైన విమర్శలు చేయాల్సే ప్రయత్నం చేస్తున్నారు. మీ విమర్శలు, మీరు చేసే ఆరోపణలు ప్రజలు నమ్మరు. చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ముద్దు బిడ్డ. ఆయన ఆ బిడ్డని కాపాడుకున్నాడు. ఈ రాష్ట్రానికి ఆయన అవసరం ఉంది అని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిని పునర్జన్మనిచ్చారు చంద్రబాబు నాయుడు గారికి. మీరేంట్రా మాట్లాడేది? మీ ప్రభుత్వంలో పరమ పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో పందులు తిరుగుతాయి, గుడి చుట్టుపక్కల గంజాయి దొరుకుతుంది, ఇష్టం వచ్చినట్టు అన్యమత ప్రచారాలు జరుగుతాయి, ఆ కర్రలిచ్చుకొని కొడతారంట పులులు వస్తే. ఏంటిది?